నా పనిగా నేను వెళ్తుంటే దారిలో నాకు ఈ కార్ షో కనిపించింది. సో ఏంటంటే నేను ఇంతవరకు కూడా యూఎస్లో కార్ షో ఎప్పుడు కూడా అటెండ్ అవ్వలేదు. సో చూసిన వెంటనే నాకు అన్ని పాతకాలే కనిపించాయి. సో వెంటనే ఒకసారి అటెండ్ అవుదాం ఈ కార్ షో అని చెప్పి వెంటనే కార్ తిప్పి వెనక్కి వెళ్ళాను. సో నేను దారిలో ఇప్పుడు ఆ పిట్స్బర్గ్కి వెళ్తున్నాను, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ టెంపుల్కి. సో ఎలాగో ట్రాఫిక్ జామ్ కూడా చాలా చూపెడుతుంది మ్యాప్లో, ఎస్టిమేటెడ్ టైం 2 అవర్స్ అని చెప్పేసి కంప్లీట్గా రెడ్ ఉంది. సో చాలా ఈ టైం అంతా మనం ఇక్కడ టైం స్పెండ్ చేస్తాం ఈ కార్ షో దగ్గర, చూద్దాం అసలు ఎలా ఉంటాయి ఈ కార్ షో యూఎస్లో అని చెప్పేసి. సో ఈ విధంగా పాత కార్లనే వాళ్ళంతా కంప్లీట్గా ఎక్స్పో పెడతారు గైస్ ఇక్కడ. దాంతోపాటు ప్రతి కార్ పైన ఒక లేబుల్ ఉంటుంది, ప్రైస్ కానీ ఆ పేరు కానీ అంతా మెన్షన్ చేస్తారనమాట ఆ విండో షీల్డ్ పైన. సో దీంతో పాటు మనకు స్పోర్ట్స్ కార్లు కూడా ఉంటాయి ఇలా నైట్రోజన్ సిలిండర్తో పాటు. సో చాలా రకాల స్పోర్ట్స్ కార్స్ ఉన్నాయి. నా ఛానల్ ఫాలో అవ్వండి, కంప్లీట్గా మీకు ఇండివిజువల్ వీడియోస్ పెడతాను ప్రతి ఒక్క కార్ గురించి. సో కార్సే కాకుండా మనకి బైక్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనం బైక్స్ చూస్తాం యూఎస్లో చాలా బైక్స్. సో ఇలాంటి ఎక్స్పో కూడా ఉంది. దాంతోపాటు ట్రక్ ఎక్స్పో కూడా పెట్టారు గైస్. సో ఇది కంప్లీట్గా ప్యాక్ అయ్యని చెప్పగలుగుతాను. సో ఆపినందుకు మాత్రం తప్పకుండా బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ.